రాజావారు ఆ ట్రైలర్ అయితే చూడడం అయితే జరిగింది. చాలా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా అనిపించింది. అంటే ఆ విలేజ్ బ్యాక్గ్రౌండ్ కానీ ఆ హీరో ఎక్స్ప్రెషన్స్ కానీ మాస్ లుక్లో మాత్రం మామూలుగా లేడు, చాలా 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 బాగున్నాడు. అలాగే ఇందులో ఒక పోస్టర్ దగ్గర మనోడు కూడా సిగరెట్ తోటి ఇట్లా ఇచ్చిన యాంగిల్ మాత్రం హైలైట్ అనమాట. అంటే మాస్ అంటే ఎన్టీఆర్ మాస్ అయిన క్లాస్ అయిన ఆడియన్స్ ఎంచుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే తెలుగు ఇండస్ట్రీ హీరో ఎన్టీఆర్. ఎన్టీఆర్ని తగ్గట్టుగా నిజంగా బామార్ది అయినా కూడా మాత్రం క్రేజీగా, అంటే ఎక్కడ కూడా బావ పేరు అనేది చెడిపోకుండా ఒక లెవెల్లో తీసుకొస్తున్నాడు. క్యారెక్టర్ వైజ్ గా అయితే చాలా బాగుంది. వాయిస్ ఓవర్ కూడా నిజంగా రావు రమేష్ గారు వాయిస్ ఓవర్ కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ప్రొడక్షన్ వాల్యూస్ కానీ చాలా చాలా బాగున్నాయి బ్రదర్. ఆ సినిమా ట్రైలర్ చూసినంతసేపు కూడా ఎప్పుడు చూడాలి అనే ఇంటెన్షన్ ఒకటి, అలాగా విలేజ్ బ్యాక్గ్రౌండ్ లో ఆ లొకేషన్స్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగా అనిపించింది. నిజంగా సతీష్ గారు ఆ డైరెక్షన్, ఆ ట్రైలర్ చూసినంతసేపు కూడా డైరెక్షన్ కూడా చాలా డిఫరెంట్ గా అనిపించింది. అంటే ఒక కొత్తదనాన్ని చూపిస్తున్నారు, ఒక కొత్తగా ఉండబోతుంది. ఆ నిజంగా నితిన్ గారి నుంచి క్యారెక్టర్ వైజ్ గా వేరే క్యారెక్టర్ వస్తుంది. అంటే ప్రతి సినిమా మ్యాడ్ చూసుకున్నా అలాగే ప్రతి క్యారెక్టర్ చూసుకున్నా కూడా అంటే డిఫరెంట్ ఒక ఫ్రెండ్షిప్ జోనర్ లోనో లేకపోతే ఒక మాస్ జోనర్ లోనో చేస్తాడు. కానీ ఇది కూడా ఊర మాస్ లెక్క ఉంది, అసలు క్రేజీగా ఉంది బ్రదర్. ఆ ట్రైలర్ కానీ ఎవ్రీథింగ్ ఒక డిఫరెంట్ అనిపించింది. ఆ మెయిన్ సినిమా కోసం అయితే నేనైతే వెయిట్ చేస్తున్నా. సినిమా అయితే నాకు చాలా బాగుంటుంది అనిపించింది. అంటే ప్రతి సినిమా కూడా తన క్యారెక్టర్ వైజ్ గా చూసుకుని ఏ సినిమా కూడా ఫ్యాన్స్ కానీ అలాగే ఆడియన్స్ కానీ ఎక్కడ కూడా డిసప్పాయింట్ చేయలేదు. ఇది కూడా డిసప్పాయింట్ చేయదు అనిపించింది నాకైతే. ట్రైలర్ చాలా బాగా నచ్చింది బ్రదర్.
ఇప్పుడే రాజా శ్రీ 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 రాజావారు ట్రైలర్ అయితే చూడడం అయితే జరిగింది. నరేన్ నితిన్ గారు చాలా అంటే చాలా బాగా చేశారు. ఇప్పుడు దాకా వచ్చిన మూవీస్ త్రీ మూవీస్ కూడా హిట్ అయ్యాయి. ఈ మూవీ కూడా చాలా హిట్ అవుతుంది. ఈ ఈ ట్రైలర్ చూసిన తర్వాత చాలా మూవీస్ చాలా ట్రైలర్ చూసిన ఏవేవో
ఒక నిమిషం ఆగండి. నువ్వు ఆ చివరికి వెళ్ళకు, అటు లైటింగ్ లేదు. ఆ.
భయ్యా అప్పుడే శ్రీ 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 రాజావారి ట్రైలర్ అయితే చూడడం అయితే జరిగింది. నరేన్ నితిన్ గారు అయితే యాక్టింగ్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. ఎందుకంటే త్రీ మూవీస్ యాడ్ చేసి త్రీ మూవీస్ హిట్ అయ్యాయి. ఈ మూవీ కూడా ఖచ్చితంగా హిట్ అవుతుందని కోరుకున్నాను. ఎందుకంటే అంత బాగుంది స్టోరీ అయితే మాత్రం. చాలా సినిమాలు చాలా ట్రైలర్స్ వచ్చాయి కానీ వచ్చే పోతున్నాయి, స్టోరీస్ లేవు, ఏమీ లేవు. కానీ ఇది మాత్రం ఓన్లీ ఒక్క సిగరెట్ మీద అయితే ఉంటుంది భయ్యా. ఎప్పుడు మందు మీద చూసాం, ఇంకో దాని మీద చూసాం, అమ్మాయి మీద చూసాం, అమ్మాయి మీద చూసాం, నాన్న మీద చూసాం, ఎన్ని చూసి చూసి బోర్ కొట్టింది. కానీ సిగరెట్ మీద తీసాడు భయ్యా నిజంగా చాలా అంటే చాలా ఉంది. అమ్మాయి కావాలా సిగరెట్ కావాలంటే అక్కడ ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇదైతే మీరు సినిమా చూస్తేనే తెలిస్తే చాలా అంటే చాలా మంది డైరెక్టర్ సతీష్ గారు అయితే ఎర్ర కూడా వేసారు. ప్రొడక్షన్ వాల్యూస్ కూడా మించి ఉన్నాయి భయ్యా. ఏ సినిమాకు కూడా ఉండు ఉండవు అంత మంచిగా ప్రొడక్షన్ వాల్యూస్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది. ఇంత మంచి సినిమాని ప్రతి ఒక్కరు చూడాలి. ట్రైలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. నేను చెప్తుంది సినిమా కోసం కాదు, ట్రైలర్ కోసం. ట్రైలర్ ట్రైలర్ కోసమే చెప్తున్నాను. ఎందుకంటే సినిమా అయితే చాలా బాగుంటుంది అనుకున్నాను. ట్రైలర్ అయితే చాలా నచ్చింది నాకు. ప్రతి ఒక్కరు వెళ్ళి చూడాలి. ఓకేనా? ఉంటుంది.
అలా ఇప్పుడే చూసిన శ్రీ శ్రీ రాజావారు trailer అద్రిపోయిందన్న. ఫస్ట్ అయితే మన ఎన్టీఆర్ బామ్మర్ది నారాయణ నితిన్ గారు with third movie. Actually Mad అయితే సీక్వెల్, సో దాన్ని కౌంట్ చేయకుండా ఆ మూవీ ఫస్ట్ లవ్ స్టోరీ, ఇది కూడా లవ్ స్టోరీ అన్న. కానీ దీంట్లో చిన్న ట్విస్ట్ ఇచ్చినారు, స్మోకా love. Smoking is injurious to health అంటారు కదా, దీంట్లో అలానే ఒక చిన్న content love is also injurious to health అన్న, అంతే అంట. కానీ అన్న సిగరెటా అమ్మాయా అనే థింగ్లో మొత్తం ట్రైలర్ రొటేట్ అయింది. ఇంకా మన నెక్స్ట్ ఏముండబోతుందని రి రిలీజ్ ట్రైలర్ కూడా వస్తుంది, అప్పుడు కూడా చూద్దాం. కానీ అన్న నెక్స్ట్ నేను సాటిస్ఫైడ్ అన్న, ఫుల్ సాటిస్ఫైడ్. కానీ రాజావారు అనేది టైటిల్ ఎందుకు పెట్టినారంటే మన మూవీ చూస్తేనే తెలుస్తుంది. కానీ నారాయణ నితిన్ గారు హీజ్ న్యాచురల్ అన్న. ఆ మూవీలో ఆల్రెడీ చూసినాం ఎంత పర్ఫెక్షన్గా చేసినారు. మళ్ళీ ఈ దీంట్లో కూడా ట్రైలర్లో కూడా చాలా సాటిస్ఫైడ్ అన్న. ట్రైలర్ కటింగ్ మాత్రం సూపర్ ఉంది. కానీ కొత్త కంటెంట్ అన్న, ఆ స్మోకింగ్ ఆ లవ్ అనేది, అంటే స్మోకింగ్ అంతా ఎడిక్ట్ ఉంటారు మన హీరో గారు.